విష్ణు సహస్రనామము 66వ శ్లోకము. స్వక్షస్వంగ శతానందో నందిర్జ్యోతి గణేశ్వర విజితాత్మా విధేయాత్మ సత్కీర్తి చిన్న సంశయ. ఓం స్వక్షాయ నమః. అతి సుందరమైన నేత్రములు కలవాడు విష్ణువు. శోభనే పుండరీకాభే అక్షిణో అన్యయతి స్వక్ష అని శృతివాక్యము. నారాయణుని నయనములు అందమైన పద్మము యొక్క దళములతో పోల్చబడినవి. పద్మదళములు జ్ఞానమునకు చిహ్నము. జ్ఞాన ప్రకాశము చేత నేత్రము అతి సుందరముగానున్నవని భావము. స్వక్షుడైన విష్ణువుకు నమస్కారము. ఓం స్వంగాయ నమః. అతి మనోహరమైన అవయములు కలిగిన సుందర రూపుడిని భావము. తన మోహన రూపము చేత భక్తులను ముగ్ధులను గావించును. స్వయంగాయుడైన విష్ణువుకు నమస్కారము. ఓం శతనందాయ నమః. అసంఖ్యాకమైన జీవులుగా వివిధ రకములైన శరీరములు ధరించి వ్యక్తమై వివిధానుభవములు పొందుటచే శతానందుడని చెప్పబడుచున్నాడు. శతానందునకు నమస్కారం. ఓం నందయే నమః. అమితానందము స్వభావం కలవాడగుటచే పరమాత్మ నంది అని పిలువబడుచున్నాడు. వ్రేపల్లయందు యశోదానందులచే శ్రీకృష్ణుడు పెంచబడుటచే నందుడను నామం కలిగినది. నందునకు నమస్కారము. ఓం జ్యోతిర్గణేశ్వరాయ నమః. అనంత విశ్వమందు వెలుతురునిచ్చి ప్రకాశించు వస్తువులన్నిటికీ ప్రభువు నారాయణుడు. తేజస్సుతో ప్రకాశించు సూర్యచంద్ర నక్షత్రాదులకు వెలుగును సంగునది పరమాత్మ. తమేవ భాంతమనుభాతి సర్వతస్య భాసా సర్వమిదం విభాతి అని కఠోపనిషత్తు చెప్పుచున్నది. అనగా పరమాత్మ అఖండ తేజస్సుతో ప్రకాశించుట చేతనే మిగిలినవన్నీ ప్రకాశించుచున్నవని భావము. జ్యోతిర్గణేశ్వరునకు నమస్కారం. ఓం విజితాత్మనే నమః. జ్ఞానేంద్రియములను జయించిన వాడని అర్థము. ఇంద్రియములకు బానిసగా నుండక మనసు అరికట్టిన గాని విష్ణు ధ్యానము చేయుటకు సాధ్యము కాదు. పరమాత్మ ఇంద్రియాతీతుడు, అనగా వాటిని జయించిన వాడని భావము. విజితాత్మునిగా తెలియబడిన విష్ణువుకు నమస్కారం. ఓం విధేయాత్మనే నమః. భక్తులు పరమాత్మకెప్పుడూ విధేయులై ఉందురు. విష్ణు ఆజ్ఞలను భక్తులు పాటించుటచే విష్ణువుకి నామం కలిగినది. అవిధేయ ఆత్మగా కొందరు ఆఖ్యానింతురు, అనగా ఎవరికి విధేయుడు కానివాడు పరమాత్మ అని భావము. అందరూ పరమాత్మ విధేయులే, కానీ పరమాత్మ ఎవరికి విధేయుడు కాడని ఎరుంగవలెను. విధేయాత్ముడైన విష్ణువుకు నమస్కారం. ఓం సత్కీర్తయే నమః. నారాయణుడు కీర్తివంతుడు, అందుచే సత్కీర్తుడని తెలియబడుచున్నాడు. సత్కీర్తుడైన నారాయణకు నమస్కారం. ఓం చిన్న సంశయాయ నమః.
భక్తుల సంశయములను తీర్చువాడని అర్థము. బుద్ధి పరిమితమైనది, బుద్ధిచే పరమాత్మను గ్రహింపలేము. బుద్ధికి అతీతమైనది పరమాత్మ. కావున నిశ్చల విశ్వాసముతో ధ్యానించుట చేత పరమాత్మను గ్రహింపగలము. పరమాత్మానుభూతి కలిగిన వానికి ఎట్టి సంశయములు కలుగవు. స్థితోస్మి గతసందేహ కరిష్యే వచనం తవ అని గీత మోక్ష సన్యాస యోగము వాక్యము. అర్జునుడు నా సందేహములన్నీ నివారింపబడినది, నీవు ఆదేశించిన నా కర్తవ్యమును నిర్వహించెదనని పలికి ఉన్నాడు. చిన్న సంశయుడైన విష్ణువుకు నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ.